దేవుని వాగ్దానము అందరూ బాగున్నారండి ఇలాగ ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటూ మీరందరూ కూడా ఆశ్రదింపబడుతున్నారు ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను గత దినాలన్నీ కూడా ఎంతో చక్కగా దేవుని నడిపించాడు చర్చ్ యానివర్సరీ విషయంలో అయినా అలాగని ఇంకా విజయవాడ ప్రాంతంలో చీరాల ప్రాంతంలో దేవుడు బలంగా వాడుకొని దేవుడు ఎంతగానో గొప్పగా నడిపిస్తూ ఉన్నాడు దాన్ని బట్టి దేవునికి సమస్త మహిమా మహిమాప్రోహం కలుగును గాక నిజంగానే ఆ యొక్క పరిచయం కోసం మీరందరికీ ప్రార్థన చేయండి ప్రతిరోజు వింటున్న యొక్క వాక్యాన్ని దేవుడు ఇంకా కూడా ఆశ్రయించి దీవించి నడిపించును గాక జ్ఞాపకం చేసుకొని అప్పుడు దేవుని పెట్టారా ప్రతిరోజు వింటున్న ఈ యొక్క వాగ్దానాల్ని దేవుడు మీ హృదిలో నీరు కట్టి ఫలింపు చేయనుగాక ప్రతిరోజు ఇంటిని యొక్క వాగ్దానాలు మీరు చక్కగా విని దేవుని ఎందు ఆనందంతోనూ సంతోషంతోనూ దేవుని వాగ్దానాన్ని ప్రతిరోజు కూడా మనం స్మరించుకుంటూ దేవా ఆ రోజు నువ్వు ఇలాగ మాట్లాడావు కదా తండ్రి నువ్వు ఈరోజు ఇలాగ మాట్లాడేవు కదా ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చువా ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చువా దేవా ఈ వాక్యాన్ని నా జీవితంలో సఫలపరచువా అలాగా మనం ప్రార్థన చేసే వారికి ఉండాలండి ఈరోజు దేవుని వాగ్దానం మనం చూస్తే సామెత గ్రంథం మూడో అధ్యాయం పదో విషయంలో దేవుని వాక్యం ఇలా వేస్తున్నది నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండి ఆమె ఆమె అలెలుయ ఈ యొక్క వాక్యం మనం విన్నప్పుడు ఒక ఉదాహరణ మనకు గుర్తొస్తుంది పాత నిబంధనలో ఏలియా దినాల్లో ఉన్నప్పుడు ఒకసారి ఒక దైవశాఖుడు ఒక ఇంటికి వెళ్తాడండి ఏ పరిస్థితుల్లో వెళ్తాడని అంటే ఆ ఇంట్లో ఏ సమృద్ధి ఉండదు ఆ ఇంట్లో ఏది కూడా సమృద్ధిగా ఉండదు అన్నీ కొదివే అనమాట చాలా ఉంటుంది కానీ దేవుడు ఆ ఇంటికి ఒకసారి ఒక పాస్ట్గా ఒక దైవశాఖను పంపించాడు మనం గమనిస్తే ఆడ మనం చూసినప్పుడు ఏం తెలుస్తుంది తెలుసా ఆమె తను తన బిడ్డ తిని చనిపోవాలనుకున్న ఆ యొక్క టైంలో దేవుడు ఒక దైవశాఖను పంపిస్తాడు అప్పుడు ఆమె చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన వెళ్ళి నాకు ఆకలిగా ఉన్నది ఆకలిని తీర్చు అన్నప్పుడు ఆ పేద విధవురాలు ఆ ఊరులోని పేద విధూరాలు అన్నమాట ఆమె వెంటనే తనతో ఉన్న చిన్నపాటి పిండితో నూనెతో అప్పాని తయారు చేసి ఆ దైవశాఖుడికి కడుపు నిండా పెట్టిందంట వాక్యం సెలవు ఇస్తుంది అలాగా అప్పుడు ఆ దైవశాఖుడు వాళ్ళని ఆశ్రయించి దీవించి వెళ్ళిపోయాడు మీరు గమనిస్తారు లేదు మూడున్నర సంవత్సరం ఆ ఊరంతా కరువుతో నింపబడిపోయింది కానీ ఈమె మాత్రం ఈమె ఇల్లు మాత్రం ఎవరైతే తిని చనిపోవాలనుకున్నారో అనుకున్నారో ఆ ఇంటిని దేవుడు సమృద్ధిగా ఆస్వదించాడు ఆ ఇంటిని దేవుడు సమృద్ధిగా దీవించాడు మూడున్నర సంవత్సరం అలాగ ఉండాలి అనుకున్న ఆమె చనిపోవాలనుకున్న ఆమె మూడున్నర సంవత్సరం అందరికి కరువు ఈ మిల్లు మాత్రం ఆశ్రద పడింది ఈ వాక్యం ఏంటంటే అదే గుర్తొస్తుంది కదండి నీ కొట్లలో ధాన్యాన్ని దేవుడు నింపుతాడంట సమృద్ధిగా నింపుతాడంట మీ ఇంటిలో నీ యొక్క తన నిధిని దేవుడు సమృద్ధిగా నింపునుగాక ఆమె మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా నింపునుగాక ఆమెన్ నిన్ను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించను గాక ఆమెన్ మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు సమృద్ధి అని చేత నింపి నడిపించును గాక ఆమెన్ నిన్ను ని బిడ్డల్ని దేవుడు ఆశీర్దిస్తాడు నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు ఎప్పుడు చెప్పినా ఎప్పుడైతే దేవునికి సంపూర్తిగా మన జీవితాన్ని అప్పగిస్తాం ఎప్పుడైతే దేవునికి సంపూర్తిగా మన దగ్గర ఉన్న వాటిని దేవునికి ఇస్తాం దేవుని వాక్యం సర్వేలేదండి నాకు ఇచ్చి శోధించుడి మనం దేవునికి ఎప్పుడే తీస్తామో ఖచ్చితంగా దేవుడు మనకి తిరిగి ఇచ్చేవాడుగా ఉన్నాడు ఆమె తనతో ఉన్న వాటిని ఇంకా తిని చనిపోవాలనుకున్న ఆ యొక్క లాస్ట్ అనమాట ఆ యొక్క పిండి నూనెను కూడా దేవుడు అడిగాడంట ఇచ్చేసరి పిండి తీస్తూ ఉంటే వస్తానే ఉంది నూనె తీస్తూ ఉంటే వస్తూనే ఉంది ఎంత ఆశ్చర్యం కదండీ నీ జీవితంలో కూడా అటువంటి ఆశీర్వాదం కావాలంటే నీకున్న దాంట్లో దేవునికి ఇచ్చి చూడు నీ లేని వాటిని ఏమని చెప్పలేదు నీకున్న వాటిని ఇచ్చి చూడు దేవునికి ఎంత ఆశీర్దింపబడతావు ఎంత దీవించబడతావు దేవుడు మిమ్మల్ని అలా నడిపించును కాక కాబట్టి ఈ వాక్యాన్ని మీ జీవితంలో నెరవేర్చబడును గాక ఈ వాక్య నిన్న మీరు మీరందరూ ఆశీర్దింపబడాలి దీవించబడాలి ఈ వాక్య నిన్న మీరందరూ కూడా నీ కొట్లలో దాన్ని మూ సమృద్ధిగా ఉండును గాక ఆమె ప్రార్థన చేసుకుందామా నాతో పాటు ఎక్కిపిస్తారండి ప్రార్థనలో స్తోత్రం దేవావంతనం చెల్లిస్తూ ఉన్నాను ఈ ఉదయకాల సమయం ముందు నేను మాట్లాడిన మాట్లాపట్టి స్తోత్రం అవునెస్ మా కొట్లల్లో ధాన్యాన్ని సమృద్ధిగా ఆస్వాదించి దీవించండి మమ్మల్ని జ్ఞాపం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను అవును నిజంగానే మా యొక్క ఇంటిలో మా యొక్క గృహంలో మా ఇంటి సభ్యుల మధ్యలో మా కుటుంబ సభ్యుల మధ్యలో మా బిడ్డల మధ్యలో తండ్రి ఇంకా కూడా మా కుటుంబం అందరి మధ్యలో సమృద్ధిని దయచేయండి సమృద్ధిని దయచేయండి సమృద్ధి ఇచ్చింది ఈ వాక్యం విన్న ఈ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తాం ఏసీ నామంలో అడిగేడు కొంచున్నాను తండ్రి అమెన్ అలెయ్య క్రైస్త